Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నారు. ఆ వాగ్దానం ఏమిటంటే, ఎవరైతే కృంగి ఉన్నారో, నాకు ఇది లేదు అని ఎవరు బాధపడుతున్నారో, ఎంత ప్రార్థించినా సమాధానం రావడం లేదని నిరాశలో ఉన్నారో, అట్టి వారితో దేవుడు మాట్లాడుతున్నది ఏమిటంటే, మనము కృంగవలసినటువంటి అవసరం లేదు. కానీ మన దేవుడు నీ నిందను నీ అవమానమును తొలగించి తృణీకరించినటువంటి వారి మధ్యనే నిన్ను ఘనపరచి, ఎంతగా ఘనపరుస్తారంటే దేశం యొక్క ఉన్నత స్థలముల పైన నిన్ను ఒక మంచి పొజిషన్కి తీసుకువెళ్ళడము దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఇది ఈ వాగ్దానము మనకి ఎప్పుడు దొరుకుతున్నది అని అంటే, మన జీవితాల్లో మనం ఒకటి చేయాలి. మన దగ్గర ఏమైతే కలిగి ఉన్నామో ఆ కలిగిన దానిని లేని వానికి మనం ఇచ్చినప్పుడు, ఆకలి కొనిన వారికి భోజనము పెట్టినప్పుడు, దప్పిక కొనిన వారి యొక్క దప్పిక తీర్చినప్పుడు, వస్త్రహీనుడు కనబడినప్పుడు వారికి వస్త్రాలు ఇచ్చినప్పుడు, ఉపవాస దినము మనము ప్రతిష్ఠించుకున్నప్పుడు, ఈ లోక వార్తలు చెప్పుకొనక దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చి దేవునిలో మనము ప్రార్థించి, ఆ పరిశుద్ధ దినము ఆదివారము దేవునికి ఎంతో పరిశుద్ధమైన దినము. ఆ పరిశుద్ధమైనటువంటి దినాన్ని దేవునికి మన సమయం అంతా దేవునికి అప్పగించి మనము ఘనముగా ఆయన ఆజ్ఞలన్నిటినీ కూడా అనుసరించిస్తే మనకి ఈ యొక్క వాగ్దానం మనము స్వతంత్రించుకుంటాము. కాబట్టి ఈరోజు ఎవరైతే అలాంటి కృంగిన స్థితిలో ఉన్నారో నువ్వు భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము నిన్ను ఉన్నతముగా ఉన్నతమైనటువంటి స్థలములో దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి ఈ ఆశీర్వాదం మనందరం ఈ దినం పొందుకుందము గాక. ఆమేన్.